మహాభారతంలో ఈరోజు అర్జునుడు చిరంజీవి పక్షి యొక్క కథను ఈరోజు మనం తెలుసుకుందాము. పచ్చని అడవులు, మంచుతో కప్పబడినటువంటి Himalaya పర్వతాలు ఉన్న చోట అర్జునుడు ధనుర్విద్యలో పరాకాష్ట సాధించడానికి తపస్సు చేస్తూ పర్వతాల వైపు పయనమవుతూ ఉంటాడు. గాలిఘోష, మంచు తుఫానుల మధ్యలో ఎంతో ధైర్యంగా ముందుకు సాగుతాడు అర్జునుడు. అతని చేతిలో గాండీవం మెరిసిపోతూ ఉంటుంది. అక్కడ ఆకాశంలో పక్షులు ఎగురుతుండగా అందులో ఒక చిన్న పక్షి అర్జునుడైతే అతని యొక్క దృష్టిని ఆకర్షిస్తుంది. ఆ పక్షి సాధారణమైనది కాదు అనుకుంటాడు. ఎందుకంటే కళ్ళల్లో తేజస్సు, అలాగే రెక్కలపై వెలుగు కనిపించాయి అర్జునుడికి. అయితే ఆ పక్షి యొక్క కళ్ళల్లో గాఢమైనటువంటి బాధ కూడా కనిపించింది. అర్జునుడు ఎంతో బాధతో ఆ పక్షినైతే చాలా దగ్గరగా చూస్తాడు. ఆ పక్షి అర్జునుడి యొక్క చుట్టూ అయితే తిరుగుతూ అది మానవుల యొక్క స్వరంతో అయితే అర్జునుడితో ఇలా మాట్లాడుతుంది. అర్జున, నీవు శివునికి ప్రియమైనటువంటి భక్తుడివి అని పలకరిస్తుంది ఆ పక్షి. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యంతో నీవు ఎవరు అని ప్రశ్నిస్తాడు ఆ పక్షిని. అప్పుడు ఆ పక్షి సమాధానం చెబుతూ, నేనొక మహర్షిని, దేవతలకు శాపగ్రస్తుడయ్యాను అని చెబుతుంది. బ్రహ్మదేవుడు నాకు చిరంజీవిగా వరాన్ని ప్రసాదించాడు. అయితే ఒక శాపం కారణంగా ఈ పక్షి రూపంలో బంధించబడ్డాను అని చెబుతుంది. పక్షి మాట్లాడుతూ, అర్జున, నా ఈ పక్షి నుంచి విముక్తి నీవు మాత్రమే చేయగలవు, మరెవ్వరు చేయలేరు అని చెబుతుంది. అయితే అందుకు అర్జునుడు, నేనా, నేనేమి సహాయం చేయగలను నీకు అని అడుగుతాడు. పక్షి మాట్లాడుతూ, నా శరీరాన్ని విడిపించు, అయితే ఒక షరతు, నా రక్తం ఈ భూమిపైన పడకూడదు అని చెబుతుంది. అర్జునుడు దిగ్భ్రాంతిలో పడతాడు. అవునా, నీ రక్తం భూమిపైన ఎందుకు పడకూడదు అని అడుగుతాడు ఆ పక్షిని. ఆ క్షణంలో భూకంపంలా నేల కంపిస్తుంది.
శివుడు తన గంభీర రూపంలో ప్రత్యక్షమవుతాడు అని చెబుతుంది పక్షి. అదే సమయంలో మహాశివుడైతే వారి ముందు ప్రత్యక్షమవుతాడు. పర్వతాలు కంపిస్తూ గగనం నిండా డమరుక శబ్దాలైతే వినిపిస్తూ ఉంటుంది. అర్జునుడు శివుణ్ణి చూసి నమస్కరిస్తూ అక్కడ నిలబడతాడు. శివుడు మాట్లాడుతూ, అర్జున, ఇది ఒక మహర్షి, దీని యొక్క శాప విమోచనం నీ చేతిలోనే ఉంది అని చెబుతాడు అర్జునుడికి మహాశివుడు. అయితే పక్షి రక్తం నేలపై పడితే ఈ భూమి నాశనమవుతుంది అని చెబుతాడు. అది పడితే అడవులు ఎండిపోతాయి, నదులు ఎండిపోతాయి అని సమాధానం చెబుతాడు శివుడు. నీ ధనుర్విద్య, నీ జ్ఞానం, నీ భక్తి పరీక్షించబడుతుంది. అర్జునుడు కృతజ్ఞతతో శివుడి ముందు వంగుతాడు, నమస్కరిస్తాడు. ప్రభు, నేను తప్పకుండా ఈ కర్తవ్యాన్ని నెరవేరుస్తాను అని చెబుతాడు శివుడితో అర్జునుడు. అర్జునుడు గాండీవాన్ని బిగిస్తాడు. బాణం కాంతివంతంగా మెరిసిపోతుంది. చుట్టూ గాలి ఘోరంగా గర్జిస్తూ ఉంటుంది. పక్షి ఆకాశంలో ఎగురుతూ కేకలు వేస్తూ ఉంటుంది. అర్జునుడు బాణం లక్ష్యం సిద్ధం చేస్తాడు. అర్జునుడు బాణం విడుస్తాడు. ఆ బాణం ఆకాశాన్ని చీలుస్తూ వెళ్తుంది. పక్షి యొక్క శరీరాన్ని తాకుతుంది. అప్పుడు పక్షి శరీరం ఒక్కసారిగా వెలుగులోకైతే మారిపోతుంది. రక్తం కారకుండా నేరుగా జ్యోతిలాగా మారిపోతుంది. ఆకాశంలో ప్రకాశవంతమైనటువంటి అగ్నిజ్వాలైతే వెలుగుతుంది. పక్షి రూపం క్రమంగా మానవ స్వరూపంలోకైతే మారుతుంది. గడ్డం, జట, కాంతివంతమైనటువంటి మహర్షి రూపం ప్రత్యక్షమవుతుంది. ఆ మహర్షి స్వరంలో కృతజ్ఞత కనిపిస్తుంది. అర్జున, నీవు నా బంధనాలను ఛేదించావు అని చెబుతాడు. ఆ మహర్షి చేతులను పైకెత్తి, అర్జున, నీ ధనుర్విద్యను లోకమంతా స్మరిస్తారు. నీ గాండీవం భూమిని రక్షించే ఆయుధమవుతుంది. నీ ధైర్యం వలనే ధర్మం నిలబడుతుంది అని చెబుతాడు ఆ మహర్షి. అందుకు అర్జునుడు వినయంతో నమస్కరిస్తాడు. ఆ మహర్షి జ్యోతిర్మయ రూపంలో అయితే పైకి ఆకాశంలోకి ఎగిరిపోతాడు. ఆకాశం నిండా సువాసన అనేది వ్యాపిస్తుంది. పుష్పవర్షాలైతే కురిపిస్తారు. దేవత గళాలైతే వినిపిస్తూ ఉంటాయి. ధన్యుడు అర్జునుడు అని ధ్వనాలైతే వినిపిస్తూ ఉంటాయి. ఆ సమయంలో అర్జునుడు ఆశ్చర్యంతో నిలుస్తాడు. అతని గుండెల్లో గర్వం, వినయం కలిసిపోతాయి. శివుడి యొక్క ఆశీస్సులతో అతడికి మరింత ధైర్యం అయితే కలుగుతుంది. తన కర్తవ్యాన్ని స్మరిస్తాడు, ధర్మాన్ని రక్షిస్తాడు. మళ్ళీ అడవిలో తన యాత్రనైతే కొనసాగిస్తాడు అర్జునుడు. ఆ యొక్క పక్షి బంధనాల ప్రతీక, అలాగే రక్తం విధ్వంస శక్తి, జ్యోతి విముక్తి జ్ఞానం, అర్జునుని యొక్క బాణం ధర్మశక్తి. ఈ సంఘటన అతని ఆధ్యాత్మిక శక్తినైతే పెంచుతుంది. ఆ యొక్క మహర్షి పేరు మాండవ్య మహర్షి అని కొన్ని గ్రంథాలలో అయితే ఉంది. ఇతను ఒకసారి అన్యాయంగా శాపగ్రస్తకైతే గురవుతాడు. బ్రహ్మవరంతో చిరంజీవి అయినా కూడా ఒక శాపం వలన పక్షి రూపాన్ని దాల్చవలసి వస్తుంది. శివుని యొక్క ఆజ్ఞ వలన అర్జునుడే ఆ పక్షి యొక్క విముక్తికి కారణమవుతాడని తెలుపబడుతుంది. ఆ శాప విముక్తి సంఘటన అర్జునుని యొక్క గౌరవాన్ని మరింత పెంచుతుంది. దేవతలందరూ అర్జునుని యొక్క ధైర్యాన్ని స్తుతిస్తారు. గంధర్వులంతా సంగీతాన్ని ఆలపిస్తారు. ఆకాశం నిండా శంఖధ్వనులైతే వినిపిస్తూ ఉంటాయి. Himalaya శిఖరాలన్నీ కాంతిమంతమవుతుంది. భూమి ఒక్కసారిగా ప్రకాశిస్తుంది. ఇకపై నా బాణాలు యుద్ధానికే కాదు, ధర్మాన్ని నిలబెట్టడానికి కూడా వాడతాను అని అర్జునుడు ప్రతిజ్ఞ చేస్తాడు. తనలోని గర్వాన్ని వదిలి వినయాన్ని పెంపొందించుకుంటాడు అర్జునుడు. తన యాత్రని మరింత గాఢమైన తపస్సుతో కొనసాగిస్తాడు. శివుని భక్తిగా తన స్థానాన్ని మరింత బలంగా పెంపొందిస్తాడు. మహర్షి యొక్క ఆశీర్వాదం తనకు ఒక చిన్న చిహ్నంగా మిగులుతుంది. హిమాలయాల నిశ్శబ్దంలో అర్జును యొక్క ధ్యానం అయితే కొనసాగుతుంది. అతని హృదయంలో ఒక దివ్యమైన శక్తి అయితే స్థిరపడుతుంది. అతని యొక్క గాండీవం మరింత శక్తివంతంగా మారుతుంది. భవిష్యత్తులో మహాభారత యుద్ధంలో ఈ శక్తి ఉపయోగపడుతుందని గ్రహిస్తాడు. పక్షి విముక్తి క్షణం అతనికి ఒక మరచిపోలేని సంఘటనగా మిగులుతుంది.
ధర్మం, ధైర్యం, భక్తి కలిసినటువంటి సమ్మేళనమవుతుంది. దేవతలందరూ కరుణతో అతనికి రక్షణగా ఉంటారు. ఆకాశంలో జ్యోతిగా ఉన్నటువంటి మహర్షి రూపం అతనికి ఎల్లప్పుడూ ఆశీర్వాదంతో నిండి ఉంటుంది. ఈ కథ మహాభారతంలోని ఒక అరుదైన కథగా చెప్పుకోవచ్చు. అర్జునుడు కేవలం యోధుడు కాక ఒక ధర్మరక్షకుడిగా కూడా చెప్పుకోవచ్చు. Thank you for watching.